Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, మనకు మార్కెట్లో ఈ humic acid, Leonardite, lignite, biochar ఇలా రకరకాల పేర్లతో మీరు అన్ని రకాల బయో మందులు, అన్ని రకాల ఆర్గానిక్ మందులు అని చెప్పే వాటిలో అన్నిట్లలో ఈ పేర్లు అనేవి మీరు బాగా వింటుంటారు. అయితే కొంతమంది humic acid అనే పౌడర్ అని చెప్పేసి విపరీతంగా వాడడం జరుగుతుంది. అయితే ఈ నిజంగా ఈ humic యాసిడ్కి అంత సీన్ ఉందా? ఈ humic acid దేని దేనికి పనిచేస్తుంది? అలాగే ఈ humic యాసిడ్ని ఏ విధంగా వాడాలా? అసలు ఇది అంటే ఏంటిది? దీంట్లో ఉండేది ఏంటిది? ఇవన్నీ డీటెయిల్స్ కూడా నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ humic acid అంటే ఏంటిదో చూసుకుందాం. humic acid అంటే మనకు భూమి పొరలలో, మనకు అంటే నేల యొక్క పొరలలో గతంలో చనిపోయిన జీవాలు కావచ్చు, లేదంటే చెట్లు కావచ్చు, భూ జీవ పరిణామక్రమం ఏర్పడేటప్పుడు ఈ వాల్కనోస్ అంటే అగ్నిపర్వతాలు బద్దలైనప్పుడు కొంత కార్బన్ బై మెటీరియల్ అనేది భూమి లోపల చేరుకుపోయింది కదా. ఈ గనుల నుంచి తీసిన లిగ్నైట్ని ఎక్స్ట్రాక్ట్ చేసి తీసుకొచ్చిన ఒక రకమైన ఆమ్లాన్ని humic acid అంటారు. ఈ humic acid, fulvic acid ఇవన్నీ కూడా లిగ్నైట్ లాంటి లియోనార్డినేట్ నుంచి మనకు ఉత్పన్నం అవుతుంటాయి. Leonardite, humus, humin, humic acid, మన fulvic acid మూడు కూడా వీటి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తుంటారు. అయితే వీటి యొక్క ఉపయోగాలంటే humic acid అంటే పేరులో ఉంది కదా, హ్యూమస్. హ్యూమస్ అంటే కర్బనం. ఈ కర్బన యొక్క పదార్థ కర్బన పదార్థాన్ని humic acid అంటారు. అయితే మనకు దీన్ని ఏ విధంగా వాడుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి చూసుకుంటే, ఈ humic acid అనేది మనం నేలలో చూసుకుంటే వాటర్ పైన వేసినప్పుడు కార్బన పరిస్థితి కర్బన పదార్థాలు ఏమైనా సరే ఈ humic acid ఫ్లేక్స్ని మనం నీళ్ళ పైన వేసినప్పుడు ఈ నీళ్ళ పైన తేలుతుంది. మీరు ఒకసారి గమనించినట్లయితే ఇది నీళ్ళపైన తేలుతుంది. అలాగే దీంట్లో ఉన్న కొన్ని స్పెషల్ క్వాలిటీస్ ఏంటంటే ఈ humic acid అనేది నీటి కంటే కూడా తక్కువ తక్కువ డెన్సిటీని కలిగి ఉండడం వల్ల నీటి పైన తేలుతుంది. అలాగే దీనివల్ల మనకి ఎలాంటి ఉపయోగం ఉంటాయో నేను ముందు ముందు చెప్తాను. దాంతోపాటుగా ఇది ఇతర మినరల్స్ అంటే ఇప్పుడు మెగ్నీషియం, కాల్షియం, బోరాన్ ఇవన్నీ కూడా వీటికి లీచౌటింగ్ కెపాసిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే భూమి లోపలికి ఇంకిపోతుంది. అంటే డెన్సిటీ ఎక్కువగా ఉండడం వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ కాల్షియం ఉంది, కాల్షియం యొక్క డెన్సిటీ అనేది ఎక్కువ. మనం సాయిల్ అప్లికేషన్లో కాల్షియం వేసినప్పుడు అది పొటాష్ కూడా వేసినప్పుడు ఇవి వీటి యొక్క డెన్సిటీ ఎక్కువ ఉండడం వల్ల, వాటర్ కంటే కూడా డెన్సిటీ ఎక్కువ ఉండడం వల్ల రెండు మూడు వర్షాలు పడ్డప్పుడు ఇవి నేలతో ఎటువంటి బాండింగ్ ఏర్పరచుకోలేవు. ఎందుకంటే మన నేలలో ఆల్మోస్ట్ కార్బన్ అనే కార్బన్ అనేది లేదు. ఆర్గానిక్ కాంపౌండ్ ఉన్నప్పుడు మాత్రమే ఈ బాండింగ్ ఏర్పాటు ఏర్పాటు చేసుకుంటారు. బాండింగ్ అంటే ఏం లేదు, ఆ మట్టి యొక్క కణాలని అతుక్కొని ఉండడం. బాండింగ్ అంటే రైతుకు పరిభాషలో చెప్పాలంటే మట్టి యొక్క కణాలకు అతుక్కొని ఉండడం. ఇలా ఉండదు. ఇలా ఉండనప్పుడు ఏమైందంటే ఇది మనకు భూమి లోపలికి ఇంకిపోతూ ఉంటాయి. మనం ఎన్ని రకాల ఫర్టిలైజర్స్ చేసినా కూడా భూమి లోపలికి ఇంకిపోతుంటాయి. వాటి యొక్క ఏమంటారు అందుబాటులో ఉండే సామర్థ్యం అనేది ఉండదు. అలాగే ఒక మొక్క ఒక న్యూట్రియంట్ తీసుకోవాలంటే రెండు రకాల చర్యల ద్వారా ఒక భూమిలో ఉన్నటువంటి పోషకాలని మొక్క తీసుకోవడం స్టార్ట్ చేస్తుంది. ఒకటి రైజోస్ఫియర్, అంటే ఇది సూక్ష్మజీవులు అనేవి ఈ పోషకాలని తిని దీని నుంచి సెకండరీ మెటబలైట్స్ రిలీజ్ చేసి మొక్కకు వేరుగా అందిస్తుంటాయి సూక్ష్మజీవులు. ఇప్పుడు వాటికి కూడా ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ వ్యామ్ ఉంటుంది, వాసికులర్ ఆర్బాస్కులర్ మైకోరైజా. ఈ మైకోరైజా యొక్క స్పోర్స్ అనేవి చిన్న చిన్న కేశాల్లాగా భూమి యొక్క అన్ని పొరలకు చొచ్చుకుపోతాయి. వేరు వ్యవస్థ పోని పొరలకు కూడా ఈ రైజోస్ఫియర్ సారీ ఈ రైజోస్ఫియర్ యొక్క స్పోర్స్ అంటే అన్ని రకాల బ్యాక్టీరియాస్, ఫంగస్ యొక్క స్పోర్స్ అనేవి వెళ్ళి పోషకాలను తీసుకొస్తాయి. ఇక రెండోది వచ్చేసి Cation exchange capacity E C E C వల్ల మొక్క ఈ ఇప్పుడు మనకు ఈ న్యూట్రియంట్స్కి ఉండేటువంటి క్యాటయాన్ ఎక్స్చేంజ్ కెపాసిటీ ద్వారా ఈ మొక్క వేరు వ్యవస్థకు తీసుకుంటుంది. విద్యుత్ అయస్కాంత శక్తి, తెలుగులో చెప్పాలంటే విద్యుత్ అయస్కాంత శక్తి లాగా మొక్క పోషకాలను గుంజుకుంటుంది. ఈ రెండు రకాల చర్యల వల్ల మొక్క దీన్ని తీసుకుంటుంది. అయితే ఈ humic acid యొక్క పనితనం ఎలా ఉంటుందంటే ఇది సాయిల్ యొక్క ఈసీ సిఈసిని క్యాటయాన్ ఎక్స్చేంజ్ కెపాసిటీని పెంచుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా భూమిలో ఎక్కడైనా పోషకాలు మిగిలిపోయినట్లయితే అవన్నిటిని కూడా మొక్క గుంజుకుంటుంది. దాంతో పాటుగా ఈ రైజోస్పియర్ అనే ఒక ప్రక్రియ చెప్పాను కదా, ఈ రైజోస్పియర్ కూడా డెవలప్ అవ్వడానికి అంటే ఇక్కడ బ్యాక్టీరియల్ ఎన్విరాన్మెంట్ ఏర్పడడం కోసం ఈ సీవిడ్ హ్యూమిక్ లాంటి కార్బన్ మెటీరియల్స్, ఇక్కడ ఇది కార్బనే కదా, ఆర్గానిక్ కార్బన్ అన్న కార్బనే కదా, ఇది కార్బన్ కాబట్టి అక్కడ రైజోస్పియర్ డెవలప్ అవ్వడానికి ఈ బ్యాక్టీరియా యొక్క డెవలప్మెంట్ ఎక్కువగా జరగడానికి జరిగి మొక్క పోషకాలను నేరుగా తీసుకోవడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది humic acid. అదే చాలా మందికి డౌట్ రావచ్చు, ఈ humic acid అనేది వెయిట్ తక్కువ ఉంటుంది, నీళ్ళ పైన తేలుతుంది, ఆ వర్షం పడ్డప్పుడు కూడా ఈ పోషకాలను పట్టి ఉంచుకుని ఒక బాండింగ్ ఏర్పాటు చేసుకుని భూమి లోపల లీచ్ అవుట్ కానీయకుండా ఉంటుంది అన్నారు కదా, మరి నేల పైన ఉన్నప్పుడు వర్షం పడ్డప్పుడు కొట్టుకుపోతుంది అని చెప్పేసి అంటుంటారు కదా, అలా కూడా కొట్టుకుపోతుంది కానీ డౌట్ మీకు రావచ్చు. అయితే దీనికి నేను చెప్పే సొల్యూషన్ ఏంటంటే ఇది సాయిల్తో బాండింగ్ ఏర్పరచుకుంటుంది. అయితే దీనికి అడిషనల్గా మీరు non ionic silicon based spreader, ఈ స్ప్రెడర్ లాంటివి వాడుకోవడం వల్ల ఈ యొక్క సాయిల్తో బాండింగ్ ఏర్పడుతుంది. అంటే నేలతోటి దీనికి ఒక బాండింగ్, దీని ఒక దీనికి అతుక్కుపోయి దీనికి మళ్ళీ పోషకాలు అతుక్కుపోయి ఈ పోషకాలు అనేవి మీ భూమిలో ఉండడానికి, వేరు వ్యవస్థకు అందుబాటులో ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఎటువంటి న్యూట్రియంట్ లీచ్ అవుట్ కాకుండా అలాగే రైజోస్పియర్ అంటే భూమిలో బ్యాక్టీరియాస్ బాగా మీరు పది ట్రక్కుల పెంటమట్టి వేసినా కూడా ఈ రైజోస్పియర్ అనేది అంత డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఇది డైరెక్ట్ కార్బన్ మెటీరియల్ కాదు. అదే humic acid సీవీడ్ లాంటివి వాడుకుంటే వాటితో పాటు ఈ పెంటమట్టి ఇలాంటివి కలిపి వాడుకుంటే మీకు ఇక్కడ ఆర్గానిక్ కాంపౌండ్ అనేది చాలా బాగా డెవలప్ అవుతుంది. ఎలా అంటే ఇప్పుడు ఇవేమో రైజోస్పియర్ అంటే సూక్ష్మజీవుల యొక్క డెవలప్మెంట్ పెంచుతుంటాయి, అవి ఫుడ్ లాగా యూజ్ అవుతుంటాయి. రెండుటి యొక్క చర్య వల్ల అలాగే భూమి మొక్కలో నుంచి వచ్చే ప్రోటీన్ కూడా నేరుగా రైజోస్పియర్ సర్కిల్లో మొక్క ఈ బ్యాక్టీరియాస్కి అందడానికి ఈ humic acid అనేది యూజ్ అవుతుంది. అయితే ఇక్కడ చిన్న కొన్ని కాంప్లికేషన్స్ ఏంటంటే రైతులు ఏం చేస్తుంటారంటే humic acid అనేది చాలా తక్కువ ధర అని చెప్పేసి విచ్చలవిడిగా వేస్తుంటారు. ఒక కేజీ రెండు కేజీలు వేసి నెక్స్ట్ ఇయర్లో ఇది పనిచేస్తలే అన్న డౌట్ ఉంటుంటుంది. దీనికి ప్రధాన కారణం వచ్చేసి మీకు బయట మార్కెట్లో దొరికే హ్యూమిక్ యాసిడ్లు అన్నీ కూడా లిక్విడ్ ఫామ్లో దొరుకుతాయి. ఈ లిక్విడ్ ఫామ్లలో దొరికే వాటికి మనకు దాని మీద బాటిల్ మీద చూస్తే ట్వెల్వ్ పర్సెంట్ అని ఉంటుంది. అంటే ఒక లీటర్లో నూట ఇరవై గ్రాములు ఉంటాయి. కానీ ఒక రైతు humic acid ఎంత వాడుతున్నాడు, ఎకరానికి కేజీ వాడుతున్నాడు. అక్కడ నూట ఇరవై రూపాయలది రిజల్ట్, నూట ఇరవై గ్రాములు రిజల్ట్ చూపించినప్పుడు మీరు ఇక్కడ కేజీ వాడాల్సిన అవసరం ఏముంది? అక్కడ నూట ఇరవై గ్రాములు ఎందుకు రిజల్ట్ చూపిస్తుంది అంటే దాంట్లో మనకు వెట్టింగ్ ఏజెంట్స్ అటువంటి సిలికాన్ స్ప్రెడర్ని యాడ్ చేస్తారు, ఖచ్చితంగా స్ప్రెడర్ అనేది యాడ్ చేస్తారు. దాంతో పాటుగా అందులో ఒక ఒకటి రెండు హార్మోన్స్ అనేది యాక్టివేట్ చేస్తారు. అంటే మొక్క రైతుకు పచ్చగా కనపడితేనే నమ్ముతాడు. ఇవాళ రేపటిలో రైతు నిజాన్ని నమ్మేలా లేడు, ఏదైనా మొక్క పచ్చగా కనపడితేనే నమ్మేలా ఉన్నాడు. కాబట్టి అక్కడ ఒక హార్మోన్ యాడ్ చేస్తారు, ఐఏఏ, ఐబీఏ, సిక్స్ బిఏ ఇలాంటి హార్మోన్స్ని యాడ్ చేస్తారు, సైటోకినిన్స్ హార్మోన్ యాడ్ చేస్తారు. అక్కడ నూట ఇరవై గ్రాములు కూడా సరిపోయినప్పుడు మీరు కేజీ వేయాల్సిన అవసరం ఉంది, దాన్ని సరైన పద్ధతిలో వాడుకుంటే నూట ఇరవై గ్రాములు సరిపోతుంది. కాబట్టి ఇలా సాయిల్ లీచ్ అవుట్ కాకుండా, నేలలో పోషకాల లీచ్ అవుట్ కాకుండా దాని యొక్క ప- పరిధిని మించి నేల యొక్క స్థిరత్వాన్ని బట్టి ఇది ఇంకోటి ఇంకోటి చెప్పాలంటే సాయిల్ యొక్క పిహెచ్ని కూడా కంట్రోల్ చేస్తుంది. సాయిల్ యొక్క పిహెచ్ని కంట్రోల్ చేస్తుంది, సాయిల్ యొక్క ఈసీని కంట్రోల్ చేస్తుంది, నేల యొక్క స్థిరత్వాన్ని కాపాడుతుంది, బ్యాక్టీరియల్ డెవలప్మెంట్కి యూజ్ అవుతుంది, అలాగే పోషకాల లీచౌట్ను ఆపుతుంది. ఇన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి. అయితే దీన్ని పైపాటుగా స్ప్రే చేయొచ్చా? నేను చెప్పాను కదా, లియోనార్డ్ నుంచి లియోనార్డినైట్ నుంచి ఉత్పన్నమయ్యే రెండు పదార్థాలలో ఒకటి humic acid అయితే రెండు fulvic acid. రెండింటి యొక్క పనితనం ఆల్మోస్ట్ ఆల్ సేమ్ ఉంటుంది. fulvic acid పైపాటుగా స్ప్రే చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే ఇందులో ఆక్సిజన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఏటీపీసీ యొక్క డెవలప్మెంట్కి, అలాగే మొక్కల్లో ఉన్నటువంటి ఏటీపీసీ యొక్క డెవలప్మెంట్కి, అలాగే మొక్క యొక్క గ్రోత్ డెవలప్మెంట్కి, మొక్క యొక్క స్ట్రెస్ రిలీజ్ రిలీజింగ్కి, న్యూట్రియంట్ యొక్క చిలేషన్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ humic acid అనేది సాయిల్ అప్లికేషన్ న్యూట్రియంట్ చిలేషన్కి, న్యూట్రియంట్ బాండింగ్ బాండింగ్కి వీటన్నిటికీ చాలా బాగా యూజ్ అవుతుంది. రెండు రకాలుగా వీటిని విడివిడిగా వాడుకోవడం వల్ల సరైన అంటే ఒక అన్ని నేలలకు నూట ఇరవై గ్రాములని కాదు, ఒక్కొక్క నేల యొక్క స్థిరత్వం, చౌడు ఎక్కువ ఉన్న నేలలకు కొంచెం ఎక్కువగా వాడుకోవాల్సి ఉంటుంది, చౌడు తక్కువ ఉన్న నేలలకు కొంచెం తక్కువ వాడుకోవాల్సి ఉంటుంది. ఇలా మార్చి మార్చి వాడుకోవడం వల్ల దాన్ని పద్ధతిని తగ్గట్టుగా ఒక పర్ఫెక్ట్. ఇప్పుడు మా తెలుగు యువ రైతు టీం వాళ్ళు చాలామంది రైతులకి కన్సల్టెన్సీ ఇస్తున్నారు కదా, ఆ విధంగా కన్సల్టెన్సీ పద్ధతిలో వాడుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ పొందొచ్చు. అంతేగాని విచ్చలవిడిగా వేయడం వల్ల ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటే ఇది ప్యూర్ ఆర్గానిక్ అయినప్పటికీ, ఆ కార్బన్ మెటీరియల్ అయినప్పటికీ ఎక్కువగా న్యూట్రియన్స్తో చిలేషన్ జరుపుకుంటుంది. ఈ న్యూట్రియన్ చిలేషన్ ఎక్కువగా జరగడం వల్ల ఈ పోషకాలు అనేవి అందుబాటులో లేకుండా పోతాయి. దానివల్ల కూడా చాలా తీవ్రమైన నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది రైతు ఇన్ ఫ్యూచర్లో. అంటే నెక్స్ట్ ఇయర్ పని చేయకపోవడం, పోషకాలు వేసినప్పుడు ఇవి కెమికల్ బాండింగ్ అనేది ఎక్కువ జరుగుతుంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సల్ఫర్ మెగ్నీషియం ఉంది అనుకోండి, మెగ్నీషియం సల్ఫేట్గా మారిపోయి భూమిలోకి ఇంకిపోవడం, ఇలాంటి సమస్యలు, లేదంటే ఫాస్ఫేట్గా మారి భూమి నేలలోకి ఆవిరి అదే ఆకా వాతావరణంలోకి ఆవిరైపోవడం, ఇలాంటి సమస్యలు ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా సిలికాన్ స్ప్రెడర్తో, humic acid సీవీడ్తో ఇవి కాంబినేషన్ చూసుకుంటూ వాడుకోవడం వల్ల తక్కువ పెట్టుబడిలో కేవలం ఎకరానికి ఒక వంద రెండు వందల రూపాయలలో మంచి దిగుబడులు అనేది తీయడానికి అవకాశం ఉంటుంది. ఇక మనం ఎలాంటివి తీసుకోవాలి? మార్కెట్లో humic acid అనేది పెద్ద స్కామ్ అయిపోయింది. ఎందుకంటే రైతు బాగుండడం ఎవరికి ఇష్టం లేదు. ఖచ్చితంగా మాట్లాడితే కార్పొరేట్ వ్యవస్థలో రైతు అభ్యున్నతి సాధించాలి, అధిక దిగుబడులు తీయాలని ఎవరు అనుకోవట్లేదు. ఎందుకంటే దాని ఒక్క దాని యొక్క విలువ తెలిసిపోయింది అనుకో రైతుకి, నెక్స్ట్ ఇయర్ అదే వాడతాడు. కాబట్టి దీనికి ఏం చేస్తుంటారంటే లిగ్నెట్ లాంటి లో కాస్ట్ లో క్వాలిటీ మెటీరియల్స్ కానీ బయోచార్లు కానీ తీసుకొచ్చి ఇస్తుంటారు. ఇవి అద్భుతమైన రిజల్ట్ చూపిస్తాయి. బయోచార్ అనేది అద్భుతమైన రిజల్ట్ చూపిస్తుంది. కాకపోతే దాని యొక్క ఇంత తక్కువ డోస్ అనేది బయోచార్ సరిపోదు. అలాగే లిగ్నైట్ కూడా ఇంత తక్కువ డోసులో సరిపోదు. అది ఇచ్చినప్పుడు ఏమైందంటే నేల స్థిరత్వాన్ని పొందుతుంది, కానీ ఈ యొక్క ఈసీ సిఈసిని కంట్రోల్ చేయలేదు. ఓన్లీ బ్యాక్టీరియల్ డెవలప్మెంట్ మాత్రం యూజ్ అవుతుంది, ఆర్గానిక్ కాంపౌండ్ కార్బన్ పెరగడానికి యూజ్ అవుతుంది. ఇలా మనకు క్వాలిటీస్ని చూసుకొని మంచి జాగ్రత్తగా వాడుకున్నట్లయితే సీ humic acid వల్ల ఇన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి. అయితే ఇంతవరకు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఖచ్చితంగా మీకు వీడియో నచ్చే ఉంటుంది. తెలుగు యువ రైతు టీం అనేది ఒక పన్నెండు మంది రైతులతో, అంటే రైతులా సక్సెస్ అయిన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక టీంలా ఫామ్ చేసి రైతుకు సలహాలు ఇస్తూ, ఫ్రీగా సలహాలు ఇస్తూ రైతు అభ్యున్నతి కోసం మేము ఎంతో కష్టపడుతున్నాం. మీకు మా కంటెంట్ నచ్చితేనే వీడియో షేర్ చేయండి, నచ్చకపోతే అవసరం లేదు, నచ్చితే షేర్ చేయండి. అలాగే పక్క రైతు రైతు అంటేనే సబ్స్క్రైబ్ చేసుకోలేని స్థాయిలో ఉంటాడు. కాబట్టి చదువుకున్న రైతులు ఖచ్చితంగా పక్కన రైతులకు పలానా వీడియోలు చూడ, ఇక్కడ లైక్ కొట్టు, నీకు వీడియోస్ వస్తాయని చెప్పినట్లయితే వాళ్ళు కూడా కొంత నేర్చుకోవడానికి ఉపయోగం ఉంటుంది. నా వీడియో చూడే చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నేర్చుకోవడానికి ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నా ఒక్కంతే నా ఒక్కడి నుంచి వచ్చే కంటెంట్ అయితే కాదు నాది. నా వెనకాల చాలామంది agriculture యూనివర్సిటీలలో పనిచేసిన వాళ్ళు, అలాగే agriculture బేస్లో ఎంతో సక్సెస్ అయిన వాళ్ళనే సలహాలు తీసుకుంటూ ఉంటాం మనం. అలా మీకు మంచి కన్సల్టెంట్ కావాలన్నా కూడా తెలుగు యువ రైతు టీం అందిస్తుంది. జై హింద్.